చూసినట్లయితే ఈ యొక్క bjp దారుణాలు, వీళ్ళ ఆలోచన విధానం చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ఇవాళ ఒక మతతత్వ పార్టీగానే మారింది తప్పితే సెక్యులరిజం ఉన్నటువంటి భారతదేశ పరిస్థితిని మొత్తాన్ని కూడా ఒక మతతత్వ దేశంగా మార్చాలనేటువంటి దారుణమైనటువంటి ఆలోచనతో అమిత్ షా గారి యొక్క నేతృత్వం, వాస్తవానికి modi గారిదైనా అమిత్ షా గారి ఆలోచనతో ఈ దేశం మొత్తాన్ని అతలాకుతలం చేసేసి విభజించి పాలించడం అనేటువంటి బ్రిటిష్ వారి ఆలోచనకి పూసగుచ్చినట్టుగా ఈ రోజు నిలువెత్తు నిదర్శనం ఈ bjp పరిపాలన. ఎందుకంటే దాదాపుగా జరిగినటువంటి కొన్ని సంవత్సరాల పరిపాలనలో వీళ్ళు సాధించిన ప్రగతి ఏమైనా ఉందంటే మనం గొప్పగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం మనం దిగిపోయే నాటికి ఏ 40 రూపాయలు 50 రూపాయలు ఉన్నటువంటి డాలర్ని ఈ రోజు దారుణంగా మనం 100 రూపాయల దాకా తీసుకొచ్చామంటే ఈ bjp యొక్క పరిపాలనా విధానం చాలా దారుణంగా ఉండడమే కాకుండా ఈ జీడిపిని కానీ లేదంటే నిత్యావసర సరుకులు కూడా సామాన్యుడు కొనలేని పరిస్థితి తీసుకురావడమే కాకుండా ఇక ఎక్కువ మాట్లాడితే గొప్ప వ్యక్తి ఈ భారతదేశ ఆదానీ లాంటి కార్పొరేటర్లకి డబ్బున్న ధనవంతులకు తప్పితే సామాన్యుడికి పనికొచ్చే ప్రభుత్వం కాదు మాది అని చాలా చిన్న చూపుతో హేళన చేశారు. అటువంటి పరిస్థితుల్లో పార్లమెంట్లో కూడా ఇలాంటి అనుచితలు వ్యాఖ్య చేసిన తర్వాత కూడా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు అంటే ఇది చాలా దారుణమైన విషయం. కాబట్టి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈ విషయాన్ని గట్టిగా ఖండిస్తున్నాం. ఇక ముందు కూడా ఖండిస్తూనే ఉంటాం. ఎందుకంటే ఆయన అనుచిత వ్యాఖ్యలకు ఈ రోజు అమిత్ షా రాజీనామా చేసే వరకు మేము మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వెనకడుగు వేసేది లేదు. జై భీమ్ ఈ నినాదంతో.
అంటే మీ నియోజకవర్గం ఎవరు ఆదేశాలు ప్రోగ్రామ్ చెప్పండి, మీ పేరు చెప్పలే అసలు.
ఏమండి, సోము అనిల్ కుమార్ రెడ్డి, మాది nellore జిల్లా ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. మరి మేమందరం కూడా మా నియోజకవర్గం నుంచి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, అలాగే మా జిల్లా అధ్యక్షుడైనటువంటి దేవకుమార్ రెడ్డి గారి ఆయన యొక్క అడుగుజాడల్లో మేమందరం నడిచి జిల్లా నుంచి ఇంకా ఈ యొక్క ధర్నాలు కావచ్చు, లేకపోతే ఈ యొక్క ఏమైనా సరే ఇంకా ఉధృతం చేసి రాబోయే రోజుల్లో bjp పార్టీ అమిత్ షా రాజీనామా చేసే వరకు వెనకడుగు వేసేది లేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుంచి నేను మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏదైతే పార్లమెంట్లో అమిత్ షా అంబేద్కర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేశారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నిరసనలు తెలుపుతా ఉంది. రాజ్యాంగం మీద ఎవరికైనా మీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక అవగాహన ఉండి ఉంటే రాజ్యాంగ నిర్మాతని మీ కూటమిలో ఉన్న అభ్యర్థి bjp క్యాండిడేట్ అతను ఒక గుజరాత్ అల్లరిలో ఒక ముద్దాయినటువంటి కేంద్ర మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేసి ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా నేను సవాల్ విసురుతా ఉన్నా, మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే రాజ్యాంగం మీద కూడా మీ వంతు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆయన రాజీనామాకి మీరు సహకరించాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. nellore జిల్లాలో శ్రీ దేవకుమార్ జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మా వైఎస్ షర్మిలా గారి పిలుపుతో ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ముందు ముందు కూడా ఇలాంటి నిరసనలు ప్రతి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చేస్తుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా.
ఈ యొక్క అంబేద్కర్ బొమ్మ దగ్గర నివాళులు అర్పించి మేము మహానేతకి ఏమైనా చేసింటే కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో ప్రాజెక్టులు కట్టడం కానీ దేశం కోసం అభివృద్ధి చేసింది కానీ కాంగ్రెస్ని విమర్శించడం ఈ అమిత్ షాకి మంచి పద్ధతి కాదు. మనసు మార్చుకోవాలా. వెంటనే bjp గవర్నమెంట్లో నుంచి అతని అమిత్ షాని తొలగించాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఘనంగా నివాళులర్పిస్తున్నాం.
మహనీయుడైనటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై సాక్షాత్తు హోంమంత్రి అమిత్ షా దుర్మార్గమైన అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడటం దేశమంతా కలిసివేసింది. ముఖ్యంగా bjp ద్వంద్వ వైఖరి ప్రజల్ని విడదీసి అత bc st మైనార్టీలు బీసీలకు ఆరాధ్యమైన అంబేద్కర్ని ఆయన ఒక రాజ్యాంగాన్ని ఆయన్ని స్మరించడానికన్నా కూడా భగవంతుని స్మరించుకుంటే ఎంతో పుణ్యం వస్తుందని చెప్పి చెప్పడం దుర్మార్గం చెప్పడం జరిగింది. వాస్తవంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన రాష్ట్ర దేశంలో ఎంతో మంది బలహీన బడుగు వర్గాలకి ఆరాధ్య దైవం. సాక్షాత్తు ఈరోజు వాళ్ళు ఫలాలు అనిపిస్తారంటే ఆయన పుణ్యమాన్ని మనం మనవి చేసుకోవాల్సి వచ్చింది. దాదాపుగా కాంగ్రెస్ పార్టీపై అనేక ఉన్నటువంటి దుర్మార్గమైన అపోహలు కల్పిస్తూ వాళ్ళు పబ్బం గడుపుకుంటారు. అలాంటి చర్యలు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిరసనలు పలుకుతూ ఈరోజు nellore జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దేవకుమార్ ఆధ్వర్యంలో ఈరోజు అందరు నియోజక ఇన్ఛార్జీలతో మైనార్టీ నాయకులతో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాల వేసి ఆయన నివాళులర్పించి ఆయన నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడాలని మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
అసలు నాకు కొంచెం వెనక్కి రానా? కొంచెం వెనక్కి రా.